ఈ భాద్రపద మాసం పౌర్ణమి రోజు ఏర్పడనున్న చంద్రగ్రహణం రోజు చంద్రుడు ఎరుపు రంగులో కనిపిస్తాడు. కాబట్టి దీన్ని బ్లడ్ మూన్ అని కూడా పిలుస్తారు. ఈ ఏడాదిలో ఇదే చివరి చంద్రగ్రహణం కావడం విశేషం. అయితే ఈ చంద్రగ్రహణం సమయంలో ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. సంపూర్ణ చంద్రగ్రహణం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తేదీన సంభవించనుంది. ఆ రోజున రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషముల వరకు ఉంటుంది. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రగ్రహణం మానసిక స్థితి, సంబంధాలు, ఆరోగ్యంపై కొంత ప్రభావం చూపుతుందని చెబుతారు. అయితే ఒక్కో రాశి వారిపై, ఒక్కో తేదీలో జన్మించిన వారిపై గ్రహణం ప్రభావం వేరువేరుగా ఉంటుందని అంటారు. ఈ గ్రహణం ప్రభావం కొంతమందికి అనుకూల ఫలితాలు కలిగిస్తే మరికొందరికి మిశ్రమ ఫలితాలను కలిగిస్తుంది. ఈ చంద్రగ్రహణం అంటే భూమి, సూర్యుడు, చంద్రుడు ఒకే సరళ రేఖపై ఉన్నప్పుడు సంభవించే ఖగోళ సంఘటన. ఈ సమయంలో భూమి నీడ చంద్రుడిపై పడటం వల్ల చంద్రుడు కనిపించకపోవడం కానీ ఎర్రటి ఎరుపు రంగులో కనిపించడం గాని జరుగుతుంది. ఈ సంఘటనను జ్యోతిష్య శాస్త్రంలో చాలా ముఖ్యమైనదిగా, ప్రత్యేకమైనదిగా భావిస్తారు. ఎందుకంటే చంద్రుడు మానసిక స్థితి, భావోద్వేగాలు, ప్రశాంతతను సూచిస్తాడు. ఇక ఈ చంద్రగ్రహణం రెండు వేల ఇరవై ఐదులో ఆసియా ఖండంలోని భారత్తో సహా రష్యా, సింగపూర్, చైనా వంటి దేశాల్లో కనబడనుంది. చంద్రగ్రహణం ప్రభావం వ్యక్తిగతంగా ఎలా ఉంటుందనే విషయానికి వస్తే మీ రాశి, మీ నక్షత్రం, మీ జాతకంలో చంద్రుడి స్థానం బట్టి ఆధారపడి ఉంటుంది. గ్రహణం ఏ రాశి, నక్షత్రంలో సంభవిస్తుందో ఆ రాశి వారికి ప్రత్యేక ప్రభావం ఉంటుంది. అలాగే జాతకంలో చంద్రుడి స్థానం, గ్రహణ సమయం, ఇతర గ్రహస్థితులను బట్టి మారుతూ ఉంటుంది. అలాగే జాతక చక్రంలో చంద్రుడు ఏ ఇంట్లో ఉన్నాడో ఆ అంశంపై కూడా గ్రహణ ప్రభావం ఆధారపడి ఉంటుంది. ఇవి కెరీర్, సంబంధాలు, వ్యాపారం తదితర విషయాల్లో మార్పులు సంభవించవచ్చు. చాలా మందికి ఈ గ్రహణం సమయంలో మానసిక ఒత్తిడి, ఆందోళన, అస్థిరత కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్న జాతకాలపై ఈ ప్రభావం ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలాగే కొంతమందికి ఆరోగ్య సమస్యలు కూడా కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా జీర్ణ సమస్యలు, నిద్రలేమి, తలనొప్పి కలగవచ్చు. అంతేకాకుండా మనసు గందరగోళంగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బంది పడతారు. మరోవైపు వ్యక్తిగత సంబంధాల్లో కూడా మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. దీంతో కుటుంబ, వ్యాపార సంబంధాలపై కొంతమేర ప్రభావం పడే అవకాశం ఉంది. చంద్రగ్రహణం సమయంలో ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, గాయత్రి మంత్రం వంటి మంత్రాలను జపించడం వల్ల ప్రతికూల శక్తుల ప్రభావం తగ్గుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఆహార నియమాలు పాటించడం మంచిది. గ్రహణం ప్రారంభానికి ముందు లేదా గ్రహణం ముగిసిన తరువాత ఆహారం తీసుకోవడం ఉత్తమం. అలాగే మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయడం, దైవ ప్రార్థన చేయడం వల్ల మానసిక ఆందోళన తగ్గుతుంది. ఇక గ్రహణం ముగిసిన తరువాత నది లేదా చెరువులో పవిత్ర స్నానం చేసి దగ్గర్లోని ఆలయానికి వెళ్లి పూజలు చేయడం అత్యంత శుభప్రదం. గర్భిణీ స్త్రీలు ఇంట్లోనే ఉంటూ విశ్రాంతి తీసుకోవాలి. ఇక ఆహార వస్త్రదానం చేయడం వల్ల ప్రతికూల ప్రభావం తగ్గుతుంది.
ఈ సంవత్సర విశ్వావసునామ సంవత్సరంలో భాద్రపద శుద్ధ పౌర్ణమి తిథి రోజున రాహుగ్రహస్థ చంద్రగ్రహణము సంభవించబోతుంది. ఈ యొక్క తేదీ ఏడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆదివారం రోజున రాత్రి ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం సంభవించబోతుంది. ఈ యొక్క గ్రహణము స్పర్శకాలము తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి సుమారు తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు కూడా ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణము సంభవించబోతుంది ఆకాశంలో. మరి సంపూర్ణమైనటువంటి యొక్క చంద్రగ్రహణము సుమారు మూడు గంటల వ్యవధి పైన కాలంలోనే ఈ యొక్క చంద్రగ్రహణము సంభవించబోతుంది. మరి యొక్క గ్రహణ సమయంలో ప్రతి ఒక్కరు కూడా దేవనామస్మరణ మరియు ఎవరి అనుష్ఠానాలు ఉంటే వారి అనుష్ఠానాలు నిర్వహించుకోవడం చాలా మంచిది. అలాగే విశేషంగా ఈ యొక్క చంద్రగ్రహణము శతభిష నక్షత్రము కుంభరాశి వారు విశేషంగా ఈ యొక్క గ్రహణమి చూడకుండా ఉంటే చాలా మంచిది. ఈ యొక్క గ్రహణ సమయంలో ఇంటి నుంచి బయటికి వెళ్లకుండా దేవనామస్మరణ చేసుకుంటూ ఉంటే చాలా మంచిది, శుభకరంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క చంద్రగ్రహణము రోజున నిత్య భోజన ప్రత్యామ్నాయాలు మధ్యాహ్నము ఒకటిన్నర రెండు గంటల వరకు పూర్తి చేసుకోవాలి. అలాగే వృద్ధులు, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే సాయంకాలము ఆరున్నర ఏడు గంటల వరకు కూడా వాళ్ళ భోజనాధికాలు కూడా పూర్తి చేసుకోవాలి. తర్వాత ఎటువంటి ఆహారం కూడా తీసుకోకూడదు. మరి గర్భిణీ స్త్రీలైతే రాత్రి ఎలాగైనా సరే పడుకొని ఉంటారే కాబట్టి వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు. జాగ్రత్తగా రాత్రి సుమారు తొమ్మిదిన్నర గంటల నుంచి ఒకటిన్నర గంటల వరకు కూడా ఆ గర్భిణీ స్త్రీలందరూ కూడా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అలాగే దేవాలయాలు మరి యొక్క గ్రహణం సంభవించినటువంటి మూడు యామముల ముందు గ్రహణ వేద ప్రారంభమవుతుంది కాబట్టి మూడు యామముల ముందు ఆ యొక్క దేవాలయాలని ఉదయము మధ్యాహ్నం పూట సుమారు పది గంటల సమయంలో మహానివేదన స్వామివారికి నివేదించి దేవాలయాలు మూసివేసి మరునాడు ఎనిమిదో తారీఖు సోమవారం ఉదయమున మరి పునః తెరిచి ఆలయ సంప్రోక్షణ అయిపోయిన తర్వాత మరి భక్తులందరికీ కూడా దర్శనాలు ఉంటాయి. అలాగే మరి జనులందరూ కూడా ఎవరైతే ఈ యొక్క కుంభరాశి వారు శతభిష నక్షత్రం వారు ఉంటారో వారు గ్రహణ శాంతి జరిపించుకుంటే చాలా మంచిది.
గ్రహణం అయిపోయిన తర్వాత ఉదయమే మీ దగ్గర ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి అక్కడ బ్రాహ్మడికి మరి ఒక కేజింబావు మినప్పప్పు, కేజింబావు బియ్యము, ఒక వెండి నాగసర్పము, వెండి చంద్రబింబము దక్షిణతో సహా మరి వారికి దానం ఇవ్వాలి. అలాగే ఒక ఆజ్య పాత్ర, నెయ్యితో కూడుకున్నటువంటి ఒక పాత్రని కూడా ఆ యొక్క బ్రాహ్మడికి దక్షిణతో సహా తాంబూలము దక్షిణతో సహా దానమిచ్చి గ్రహణ శాంతి చేయించుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి జనులందరూ కూడా ఇటు గ్రహణాన్ని దృష్టిలో పెట్టుకొని మీ మీ యొక్క సొంత కార్యక్రమాలు ఏమన్నా ఉంటే పక్కన పెట్టుకొని ఈ యొక్క గ్రహణం యొక్క నియమాలు తప్పకుండా పాటించండి. అందరి దేవుల యొక్క ఆశీస్సులు పొందండి.